లోక్సభ ఎన్నికలకు సమర శంఖం పూరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సాయంత్రం రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్. సాయంత్రం 5 గంటలకు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో భారీ బహిరంగ సభ జరగనుంది. సభకు 10 లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. కాంగ్రెస్ ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచే విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసీసీ పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో 5 రకాల ప్రధాన హామీలిస్తోంది కాంగ్రెస్. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం. మేనిఫెస్టోలో తెలంగాణకు ప్రత్యేకంగా 5 justice special promises to Telangana అంటూ 23 ప్రత్యేక హామీల్ని ప్రకటించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పిస్తామంటూ స్పెషల్ ప్రామిసెస్ చేయనుంది కాంగ్రెస్. దీంతో పాటు భద్రాచలం ముంపు మండలాలైన ఎటపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను తిరిగి మళ్లీ తెలంగాణలో కలుపుతామని హామీ ఇవ్వనుంది ఏఐసీసీ. దీంతో పాటు హైదరాబాద్లో ITIR, Kazipet railway coach factory, Bayyaram steel factory, Indian Institute of Management సహా పలు హామీల్ని ఇవ్వనున్నారు ఏఐసీసీ అగ్రనేతలు. 70 ఎకరాల్లో తుక్కుగూడ సభ కోసం కేటాయించారు. 550 ఎకరాల్లో పార్కింగ్ కోసం ఏర్పాటు చేశారు. ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా పగడ్బందీ చర్యలు చేపట్టారు. వేసవికాలం కావడంతో ప్రజలకు ఎలాంటి తాగునీటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు నేతలు. సభ సక్సెస్ కోసం పార్లమెంట్ ఇన్ఛార్జీలు, అసెంబ్లీ సమన్వయ కార్యకర్తలతో పక్కాగా పగడ్బందీగా ప్రణాళిక చేసింది కాంగ్రెస్. లోక్సభ ఎన్నికలకు సమర శంఖం పూరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సాయంత్రం రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్. సాయంత్రం 5 గంటలకు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో భారీ బహిరంగ సభ జరగనుంది. ఈ సభకు 10 లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. కాంగ్రెస్ ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచే విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసీసీ పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో 5 రకాల ప్రధాన హామీలు ఇస్తోంది కాంగ్రెస్. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం.
మేనిఫెస్టోలో తెలంగాణకు ప్రత్యేకంగా 5 justice special promises to Telangana అంటూ 23 ప్రత్యేక హామీలను ప్రకటించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పిస్తామంటూ స్పెషల్ ప్రామిసెస్ చేయనుంది కాంగ్రెస్. దీంతో పాటు భద్రాచలం ముంపు మండలాలైన ఎటపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను తిరిగి మళ్లీ తెలంగాణలో కలుపుతామని హామీ ఇవ్వనుంది ఏఐసీసీ. దీంతో పాటు హైదరాబాద్లో ITIR, Kazipet railway coach factory, Bayyaram steel factory, Indian Institute of Management సహా పలు హామీల్ని ఇవ్వనున్నారు ఏఐసీసీ అగ్రనేతలు. 70 ఎకరాల్లో తుక్కుగూడ సభ కోసం కేటాయించారు. 550 ఎకరాల్లో పార్కింగ్ కోసం ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా పగడ్బందీ చర్యలు చేపట్టారు. వేసవికాలం కావడంతో ప్రజలకు ఎలాంటి తాగునీటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు నేతలు. సభ సక్సెస్ కోసం పార్లమెంటు ఇన్ఛార్జీలు, అసెంబ్లీ సమన్వయ కార్యకర్తలతో పక్కాగా పగడ్బందీగా ప్రణాళిక చేసింది కాంగ్రెస్. తుక్కుగూడలో కాంగ్రెస్ మీటింగ్ కి సంబంధించిన డీటెయిల్స్ రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఈ జనజాతర సభకు జనం భారీగానే తరలివస్తున్నట్టు తెలుస్తోంది. మీటింగ్ ఎగ్జాక్ట్ గా ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది?
Thank you Yashoda. తుక్కుగూడలో 5 గంటలకు కాంగ్రెస్ భారీ బహిరంగ సభ జనజాతర పేరుతో నిర్వహించబోతుంది. ఇదే నేను ప్రజెంట్ తుక్కుగూడ భారీ బహిరంగ సభ నిర్వహించే ప్రాంతంలో ఉన్నాను. ఇదే ప్రధాన మెయిన్ స్టేజీ. ఈ స్టేజీలోనే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, అదేవిధంగా మిగతా కీలక నాయకులంతా ఈ స్టేజ్ పైన ఉండబోతున్నారు. ఈ స్టేజ్కి రెండు వైపులా మరొక రెండు స్టేజీలు వేశారు. కుడివైపున మరొక స్టేజ్ ఉంది, అందులో పిసిసి నేతలు కావచ్చు, మిగతా నాయకులు, ఎమ్మెల్యేలు ఆ స్టేజ్ పైన ఉంటారు. విజువల్స్లో చూడొచ్చు, ఆ స్టేజ్ పైన ఉంటారు. అదేవిధంగా మరొకటి లెఫ్ట్ సైడ్ మరొక స్టేజ్ వేసిలో ఆ స్టేజ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, అదేవిధంగా ఆ పిసిసి నేతలు కూడా ఆ స్టేజ్ పై ఉంటారు. కానీ కీలకంగా ఉండే ప్రధానమైన స్టేజ్ నుంచెలే రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ప్రధానంగా నిన్న ఏఐసిసి మేనిఫెస్టోను విడుదల చేసింది. ఏఐసిసి మేనిఫెస్టోను తెలుగులో ప్రింట్ చేసి ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏఐసిసి మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. ఎన్నికల శంఖారావం తెలంగాణ నుంచే మొదలు పెట్టాలని భావిస్తుంది. గతంలో తెలంగాణలో ఇదే తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహించి సక్సెస్ అయింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తుక్కుగూడ వేదిక ఒక సెంటిమెంట్గా మారింది. అదేవిధంగా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తుక్కుగూడను ఒక సెంటిమెంట్ అస్త్రంగా భావిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ భారీ బహిరంగ సభను నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి కసరత్తు చేస్తుంది. దాదాపు 10-15 రోజుల నుంచి ఈ స్టేజ్ ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగా పబ్లిక్ మొబిలైజేషన్ సంబంధించిన ఏర్పాట్లపైన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. దాదాపు 10 లక్షల మంది జనాభాతోని ఆ పబ్లిక్తోని ఈ భారీ బహిరంగ సభను నిర్వహిస్తామని కాంగ్రెస్ నేతలు పదే పదే చెప్తున్నారు. దానికి సంబంధించిన జన సమీకరణ కోసం కూడా ఒక కమిటీలను వేసుకున్నారు. ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి ఆ మంత్రులను, సీనియర్ నాయకులను ఇన్ఛార్జిగా వేశారు. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాలకు ప్రత్యేకంగా పిసిసి నేతలను కూడా అకామిడేట్ చేశారు. ఎందుకంటే జన సమీకరణ విషయంలో చాలా పకడ్బందీగా చేయాలి, పబ్లిక్ను తరలించడమే కాదు మళ్ళీ తిరిగి వారి వారి గమ్యస్థానాలను చేర్చడంలో కూడా చాలా వివరించాల్సి ఉంటుందనే ఉద్దేశంతో చాలా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు చాలా కీలకంగా వివరిస్తున్నారు. వారికి అదనపు బాధ్యతలు కూడా ఇచ్చారు అనేది చెప్పాలి. అందుకని ఒక ఎండ తీవ్రత, మరోవైపు ఎండ తీవ్రత చాలా ఉంది. గత 10-15 రోజుల నుంచి రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు చాలా తీవ్రంగా నమోదవుతున్నాయి. 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఒకరోజు 42, 43, 44 ఆ స్థాయిలో పోతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో మధ్యాహ్నం వేళలో కాకుండా సాయంత్రం వేళలోనే సభ పెడితే సక్సెస్ అవుతుంది. ఎండ తీవ్రత కొంత మేరకు తగ్గే అవకాశం, తగ్గిన తర్వాత సభ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. గతంలో కొద్దిగా 3-4 గంటలకు నిర్వహించిన సభ ఈసారి మాత్రం 5 గంటలకు మొదలు కాబోతుంది. 5 గంటలకు రాహుల్ గాంధీ తెలంగాణకు చేరుకోబోతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఆయన 5 గంటలకు చేరుకుంటారు. 5 గంటలకు ఆయన చేరుకున్న తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్టు పక్కనే ఉన్న నోవోటల్కు ఆయన వెళ్తారు. అక్కడ పిసిసి నేతలతోని, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతోని ఆడ భేటీ అయి కాసేపు మాట్లాడతారు. అదేవిధంగా అదే సమయంలో కేశవరావు మొన్న రీసెంట్గా బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతానన్న కేశవరావు రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా భేటీ అవుతారు. కాంగ్రెస్ పార్టీలో తిరిగి ఆయన చేరడానికి సుముఖంగా ఉన్నానని, కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరిన తర్వాత ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఆయన కోరే అవకాశం ఉంటుంది. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేశారు, సిడబ్ల్యూసీ సభ్యులుగా చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో. సో ఇప్పుడు ఆయనకు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. అదే కాకుండా బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఉత్సాహం చూపుతున్నారు. వారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవాలి అనేది కూడా చర్చించే అవకాశం ఉన్నది. అది తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఈ స్టేజ్కి తుక్కుగూడ సభా ప్రాంగణానికి దాదాపు 6 గంటలకు రాహుల్ గాంధీ చేరుకుంటారు. తుక్కుగూడ సభా ప్రాంగణం చేరుకున్న తర్వాతనే ఏఐసిసి మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఏఐసిసి మేనిఫెస్టో ఒక ఎత్తు అయితే తెలంగాణకు ప్రత్యేకంగా ఒక 23 హామీలను ఇవాళ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన సమయంలో విభజన చట్టంలో ఉన్న అంశాలను, విభజన చట్టంలో ఉన్న వాటిని ఇప్పుడు ప్రజెంట్ మోదీ సర్కారు ఎక్కడ అమలు చేయలేదో వాటిని మళ్ళీ కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చే అవకాశం ఉంటుంది. వాటితో పాటు మరికొన్ని అదనపు హామీలు కూడా ఉన్నాయి. మొత్తం 23 హామీలను రాహుల్ గాంధీ ఇవాళ తెలంగాణ ప్రజలకు ఇవ్వబోతున్నారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత అంటే 6 గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా కేంద్రంలో కూడా అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వాలి, ఎలాంటి హామీలు ఇస్తే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ వైపు మరింత వచ్చే అవకాశం ఉంటుంది, వారిని విశ్వసించే అవకాశం ఉంటుంది అనే పైన కూడా కాంగ్రెస్ సంబంధించిన నేతలు గత కొద్ది రోజులు చేరి కసరత్తు చేశారు. శ్రీధర్ బాబు నేతృత్వంలో ఒక కమిటీ, మేనిఫెస్టో కమిటీ కూడా చాలా కసరత్తు చేసి చాలా అంశాలపైన చర్చించి వాటిని ఏఐసిసి నోటీసులో పెట్టి ఆమోదించారు. వాటిని కూడా ఇవాళ అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అనేది కూడా చెప్పే ప్రయత్నము చేపడుతున్నారు. ప్రధానంగా లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకోవాలని అయితే పదే పదే భావిస్తుంది. తెలంగాణలో మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అందులో 14 పార్లమెంట్ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందనేది సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు పదే పదే చెప్తూ వస్తున్నారు. దానికి సంబంధించిన దానిపైన కూడా ఇప్పటికే ప్రత్యేక కమిటీలను కావచ్చు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రులను కావచ్చు వేసి ప్రచారం కార్యక్రమాన్ని హోరెత్తిస్తున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. మోదీ సర్కార్ను గద్దెదించుతామని కూడా కాంగ్రెస్తో పాటు మరికొన్ని పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి అవి కూడా పనిచేస్తున్నాయి. దేశంలో రాబోయేది ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది కూడా వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో తుక్కుగూడలో జరిగే భారీ బహిరంగ సభ చాలా కీలకమైనది సభ, భారీ బహిరంగ సభ అని చెప్పొచ్చు. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. మరికొద్దిసేపట్లో జన సమీకరణకు సంబంధించి జనాలు కూడా సభ ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాటు చేశారు. మనతో PCC working president MLC Mahesh Kumar Goud ఉన్నారు. అన్న, ఏర్పాట్లు ఆల్మోస్ట్ అయిపోయినాయి. జన సమీకరణ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, ఎట్లా తీసుకొస్తున్నారు వాళ్ళను? సభ ప్రాంగణానికి ఎప్పటి వరకు చేరుకునే అవకాశం ఉంటుంది?
ఎండ మీరు చూస్తా ఉన్నారు, చాలా విపరీతమైన ఎండ ఉంది. ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పట్ల ప్రేమతో అభిమానంతో కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ 5 గంటల వరకు యావత్ గ్రౌండ్ నిండేటువంటి అవకాశం ఉంది. కొంత ఎండ తీవ్రత తగ్గగానే జనం ప్రాంగణానికి చేరుకుంటారు. లక్షల్లో ఈరోజు జనం ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది. ఏదైతే తుక్కుగూడలో మేము 2023 సెప్టెంబర్ 15కి ఇచ్చిన వాగ్దానాలు నమ్మి మాకు ఓటేసినారో అవి తూతా చెప్పకుండా ప్రజలకు అందిస్తూ ఉన్నాము. ప్రతిపక్షాలు చెప్తున్నట్టుగా అబద్ధాలు ప్రచారం చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు పూర్తిగా అమలవుతూ ఉన్నాయి. రేపు ఏఐసిసి ఇచ్చిపోయే 5 గ్యారెంటీలు కూడా ఈ వేదిక ద్వారా ప్రజలకి తెలుగులో అనువదించి ఇవ్వబోతా ఉన్నాము. మాట ఇస్తే తప్పకుండా పనిచేస్తున్న నమ్మకం సోనియా గాంధీ గారి మీద ఉంది, రాహుల్ గాంధీ గారి మీద ఉంది. అది నమ్మే మాకు ఓటేసినారు. ఇప్పుడు కూడా ఈ ఇచ్చే 5 గ్యారెంటీలు కూడా క్రమం తప్పకుండా చిత్తశుద్ధితో ముందుకు తీసుకెళ్తాం.
ఇప్పుడు 5 గ్యారెంటీలకు సంబంధించి పాంచ్ పత్ర సంబంధించిన మేనిఫెస్టో కాకుండా తెలంగాణ ప్రజలు కూడా మరికొన్ని హామీలు ఇవ్వబోతున్నారు. ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? అది దానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏమైనా విడుదల చేయబోతున్నారా? ఎట్లా?
ఇవాళ ఎలాంటి మేము హామీలు ఇవ్వడం లేదు. శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కమిటీ అధ్యయనం చేస్తూ ఉంది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిందో ఆనాడు బిల్లు పొందుపరిచిన అంశాలు ఇంతవరకు నెరవేర్చలేకపోయినాడు మోడీ. ఆ పెండింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా పూర్తి చేయాల్సిందిగా కాంగ్రెస్ ఏఐసీ పెద్దలను కోరేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా భవిష్యత్తులో ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ తెలంగాణకు అవసరం ఉన్న మేరకు సహాయ సహకారాలు అందించాల్సిందిగా కూడా రేపు రాబోయే కాంగ్రెస్ పార్టీని కోరబోతా ఉన్నాం.
అంటే రాహుల్ గాంధీతో పాటు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే కావచ్చు, ఇంకెవరెవరు వచ్చే అవకాశం ఉంది ఇవాళ?
రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు వస్తున్నట్టు సమాచారం ఉంది మాకు.
అంటే ప్రియాంక గాంధీ కూడా రాబోతున్నారని మొన్నటి వరకు అన్నారు.
లేదు, ఇప్పటివరకు అయితే సమాచారం లేదు.
ఎందుకు ఆమె షెడ్యూల్?
ప్రియాంక గాంధీ గారు సోనియా గాంధీ గారితో మిగతా కార్యక్రమాలు పాల్గొంటున్నారు కాబట్టి ఇక్కడ రాలేకపోతా ఉన్నారు.
అంటే ఇప్పుడు వచ్చే పబ్లిక్ సంబంధించిన వారికి కావచ్చు, ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు? అంటే సభ ప్రాంగణానికి మిగతా చుట్టుపక్కల పార్కింగ్ ప్లేసెస్ కానీ ఎక్కడెక్కడ చేశారు? ఎన్ని జిల్లాల నుంచి వెళ్ళి తరలిస్తున్నారు?
ఇవాళ ప్రతి జిల్లా నుంచి ప్రాతిథ్యం ఉండాలనేది మా కోరిక. బూత్కి కనీసం 10 మంది, కనీసంలో కనీసం 10 మంది చొప్పున యావత్ రాష్ట్రం నుండి ఈ సభకి రాబోతా ఉన్నారు. దగ్గర ఉన్నట్టు రంగారెడ్డి జిల్లా, పక్కన మహబూబ్నగర్ జిల్లా కొంత పెద్ద సంఖ్యలో వచ్చినప్పటికీ కూడా యావత్ రాష్ట్రం నుంచి ఈ మీటింగ్లో కార్యకర్తలు పాల్గొనబోతా ఉన్నారు.
ఎన్ని గంటలకు రాహుల్ గాంధీ సభ ప్రాంగణానికి చేరుకుంటారు?
5:30 6 మధ్యలో రాహుల్ గాంధీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు కొంతమంది నేతల చేరికలు కూడా ఉంటాయని అంటున్నారు, ఈ సభ మీద ఉంటాయా లేకపోతే?
నాకున్న సమాచారం ప్రకారం ఇవాళ చేరికలు ఉండకపోవచ్చు,
అంటే ఇప్పుడు కేశవరావు లాంటి నేతలు కూడా బయట కలుస్తున్నారు అని అంటారు, ఏమైనా జైనింగ్స్?
ఇంకా అలాంటి సమాచారం మా దగ్గర ఏం లేదు. చూద్దాం.
ఓకే, ఇది మొత్తానికైతే చాలా వరకు సభ ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. మరి కాసేపట్లో కూడా జన సమీకరణ సంబంధించి ఇప్పటికే అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున బస్సులలో తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే సభకు ముందుగా ఒకసారి చూసినట్లయితే సభకు ముందు ఈ స్టేజ్కి, మెయిన్ స్టేజ్కి ముందు ఈ డయాస్ ముందుగా ఒక ర్యాంపు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ కావచ్చు, ఏఐసిసి నేతలు కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చినా కూడా ప్రజలకు పబ్లిక్ వచ్చే వారికి అభివాదం చేయడానికి ముందు ర్యాంపు వేశారు. అక్కడి వరకు రాహుల్ గాంధీ వెళ్ళి ప్రజలకు అభివాదం చేస్తారు. రెండు వైపులా కూడా ఈ గ్యాలరీస్ ఏర్పాటు చేశారు. ముందు గ్యాలరీస్ కూడా పూర్తిగా మహిళలకు కేటాయించాలి, స్టేజీ ముందు ఉన్న వాళ్ళకు ఎక్కువగా మహిళలకు కేటాయించాలని అనేది కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా కూడా పెరేడ్ గ్రౌండ్లో కూడా ఏర్పాటు చేసిన మహిళలతోనే ప్రత్యేకంగా ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. 1,00,000 మందితోని ప్రతి తెలంగాణ ప్రతి ఆడబిడ్డను కూడా కోటీశ్వరాలను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం, లక్ష్యం అని కూడా రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. సో ఇవాళ కూడా భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున మహిళలను తరలించాలని చూస్తున్నారు. వాళ్ళు కూడా హాజరు కావాలని కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో మహిళలకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు, ప్రత్యేక గ్యాలరీలు, ప్రత్యేకంగా చీరలను కూడా ఏర్పాటు చేసినట్లయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మొత్తం ఇది 70 ఎకరాల్లో ఈ సభను ఏర్పాటు చేశారు. ఇది తుక్కుగూడలోని భారీ బహిరంగ సభ. గతంలో నిర్వహించిన దానికంటే ఇప్పుడు అదనంగా ఈ సభను ఏర్పాటు చేశారు. జన సమీకరణ కూడా గతంతో పోలిస్తే ఈసారి భారీగా వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అప్పుడు బాగా సభ నిర్వహించి సక్సెస్ అయింది. ఇప్పుడు అధికారంలో ఉంది. ఒకవైపు 100 రోజుల పాలనలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన గ్యారంటీలను ఈ సభా వేదిక నుంచి వివరించడంతో పాటు ఏఐసిసి మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలను కూడా ఈ సభా వేదిక నుంచి వివరించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎండవేడిని తట్టుకునేలాగా వాళ్లకు మంచినీటి సదుపాయం కావచ్చు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లను కూడా పంపిణీ చేయాలని అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఏర్పాటు చేసినట్టున్నది. చాలామంది నేతలు అయితే వచ్చిన పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసినాము అనేది చెప్తున్నారు. సో మొత్తానికైతే సభ మరి కాసేపట్లో మొదలయ్యే అవకాశం ఉంటుంది. అంటే పబ్లిక్ వచ్చినా కూడా నాయకులు సభకు సంబంధించిన నిర్వహణ అయితే మొదలుపెట్టే అవకాశం ఉంది. కానీ మేజర్గా అయితే 5 గంటలకు బహిరంగ సభ మొదలయ్యే అవకాశం ఉంటుంది. 5:30 6 గంటల మధ్యలో రాహుల్ గాంధీ సభా ప్రాంగణానికి చేరుకుంటారని PCC working president Mahesh Kumar Goud చెప్తున్నారు. అదేవిధంగా మిగతా నాయకులు కూడా ఒక్కొక్కరు ఇప్పుడే సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. Yashoda.
Thank you Raju.